ज़ेइ माला ज़ेइ ज़ेइ माला ज़ेइ माला ज़ेइ ज़ेइ माला ज़ेइ माला ज़ेइ ज़ेइ माला बर्गी करना बंद आइ के ज़मुद्दो बर्गी करना बंद आइ के ज़मुद्दो बर्गी करना बंद आइ के ज़मुद्दो जो जो దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు పొద్దుటూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర మేము ఆ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం ఉన్నాము ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధము అయితే అధికారంలోకి వచ్చిన ఎన్డీ కూటమి దళితులను విడగొట్టి ఈ రోజు వాళ్ళ రాజకీయ బొబ్బం కోసం ఈరోజు వర్గీకరణ అంశాన్ని ముందుకు తెచ్చిపెట్టి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది అయితే ఈ వర్గీకరణ బిల్లులు మేము దళిత ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము ఇదే కాకుండా ఎన్నో ఉన్నాయి ఇంపార్టెంట్ అయినవి ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి సూపర్ సిక్స్ ఉంది ఎన్నో ఉన్నాయి ఉద్యోగాలు అయితేనేమి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో శాంతి భద్రతలు అయితేనేమి ఇవన్నీ ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఈరోజు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి దళితులను ఈ రాష్ట్ర ప్రజలను ఈ దేశ ప్రజలను ఆ మైండ్ను డైవర్ట్ చేసేనికే ఈ వర్గీకరణ అంశాన్ని తెచ్చిపెట్టారని మేము ఆరోపిస్తున్నాము ఇదే కాకుండా రోజుకొక దొంగతనాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హత్యలు జరుగుతున్నాయి మానభంగాలు జరుగుతున్నాయి మహిళలు ఒంటరిగా బయటికి వెళ్లేని పరిస్థితి ఉంది కానీ అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కేవలం ఈ యొక్క తల్లిదండ్రులు విడగొట్టే ప్రయత్నంతో భాగంగా ఈరోజు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి అత్యవసరంగా ఈరోజు చట్టసభల్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి బిల్లు పాస్ చేసుకోవడం చాలా దుర్మార్గమైన చర్య ఇది భారత రాజ్యాంగ విరుద్ధమని ప్రజా సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను వెంటనే ఈ బిల్లును ఉప ఉపసంసరించాలి లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తాము మీ ఎన్డీఏ కూటమి మీ భరతం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇంకా నాతో ఇంకా చాలా మంది ఉన్నారు మధ్యకి రెండు నిమిషాలు మాట్లాడతారని తెలియజేసుకుంటూ జై ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం రోజులు అయింది కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రత్యేక ఏదైతే ఎస్సీ వర్కింగ్ బిల్లు ఉందో చట్ట పెట్టాలా పెట్టాలా ఏక ఏక్ వన్ కమిషన్ వేసి అటా అటావుడిగా ఈరోజు ఆమోద మంత్రివర్గం ఆమోదముద్ర తెలిపింది ఆమోదముద్ర ఎంతవరకు ఐక్యత కాదు మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ఏం చెప్తుంది దళితులను విడదీయద్దు కలిసి ఉండాలా వాళ్ళు రాజ్యాంగం వైపు అడగాలా వాళ్ళు కలిసి ఉంటే రాజ్యాంగం వైపు అడుగులేస్తారని విభజించి పరిపాలించాలని ఎన్డీఏ కుటుంబీ తన తన సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టి దానిని మర్చిపోయే విధంగా ఎస్సీ వర్గిన బిల్లును ఆమోదం తెలిపి దీన్ని పబ్లిక్ చేసి మైండ్ ప్రజల మైండ్ డైవర్ట్ చేసి దళితులు ఏ ఉద్యమాలు చేయకుండా వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి ఓన్లీ దీనికన్నా ఉండే విధంగా ఈ ఎన్డీఏ కుటుంబం చేస్తుంది రాబోయే రోజుల్లో ఎన్డీఏ కుటుంబం తగిన మూలం చెల్లించుకుంటుంది గతంలో ఇదే వర్కీకరణ బిల్లు పెట్టి టీడీపీ గవర్నమెంట్ ఆనాడు ఎంత పతనమైందో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు ప్రతి ఒక్కరికి రెండు వేల నాలుగులో ఇప్పుడు మళ్ళా అదే పద్ధతిని తెరపైకి తెస్తుంది దాదాపు అరవై లక్షలు మాలలు ఉండే ముప్పై మూడు లక్షల కిందనే ముప్పై ఐదు లక్షల కింద చూపించడం జరుగుతుంది అరవై లక్ష అరవై లక్షలుంటే ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల పదకొండు ఎట్లా చేస్తావు రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో రాష్ట్ర రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి ఈ పొద్దు రెండు రాష్ట్రాలు విడగొట్టినావు రెండు రాష్ట్రాలు విడగొట్టినాక కులగణ జరగకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు ఏ వర్కింగ్ కన్నా చేస్తానంటే పాత వర్కింగ్ పాత కులకణ తీసుకుని చేస్తామంటే ఒక్కో కొత్తగా కులకణ జరగాల కులకం జరిగి జరిగిన తర్వాత ఎవరు వాటి ఇచ్చినా మాకు సమ్మెధమే అట్ట లేకుండా నీ ఇష్టాచారంగా నువ్వు అడ్డగోలు విజయనగరం చేస్తానంటే ఊరుకునేదే లేదు నీ ఆఫీసు ముట్టడిస్తాం నీ అసెంబ్లీని ముట్టడిస్తాం నీకు రాబోయే రోజులలో మంచి భవిష్యత్తు ఉండదు ఇంతటితోనే నీ ఎన్డీఏ కుటుంబీ భూస్థాపితం జరుగుతుంది అని అయితే అందరికి మాలల పక్షాన తెలియజేసుకుని జై మాల జై మాల జై మాల ఇక్కడికి విచ్చేసినటువంటి మాల సోదరులందరికీ నా ఉద్యమ జైబీ తెలుపుకుంటున్నాను అలాగనే పదిహేడవ తారీఖున జరిగినటువంటి నివేదిక ప్రకారం చూసుకుంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క నివేదిక రెండు వేల పదకొండులో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన తీసుకోవడం జరిగింది ఇది ఒక తప్పుడు లెక్కగా మన పరిశీలన పరిగణలోకి తీసుకోవచ్చు అలాగనే పూర్తి స్థాయిలో రెండు వేల నాలుగు ముందు జరిగినటువంటి విషపూరితమైనటువంటి కుట్ర మాలల మీద జరుగుతూ ఉంది దీనిపైన పూర్తిగా మనము స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది పూర్తి స్థాయిలో మాలలను దెబ్బ కొట్టే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వము మార్గము ఎంఆర్పిఎస్ నాయకులకు సుమ సుమం చేస్తూ ఉంది అలాగనే పూర్తి స్థాయిలో ఈ ఉద్యమం గ్రామ గ్రామాల నుంచి పట్టణాలు పట్టణాల నుంచి నగరాలు నగరాల నుంచి సెక్రటేరియట్ వరకు ఈ యొక్క ఉద్యమం అనేది ఆపమని చేసి ఆపమని తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా ఈ వర్గీకరణను రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో చెల్లదని చెప్పిన విధంగా మన రావు సారు చెప్పి ఈ యొక్క సుప్రీంకోర్టులో వర్గీకరణ చెల్లదని తెలిసినా కూడా రాష్ట్ర రాష్ట్రాలకు సంబంధం ఉండదు పార్లమెంటులో ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టాలనేది ఎత్తం ప్రవేశపెట్టి ఈ యొక్క వర్గీకరణ చేయాలనేది ఎలా మర్చిపోతారో ఈ యొక్క ప్రజానాయకులు అనేది అర్థం కాకుండా ఉంది ఇష్టానుసారంగా ఈ యొక్క వర్గీకరణ జరపడం అనేది చాలా వ్యతిరేక ధోరణితో కూడుకొని ఉంది మాదిగలకు అని చెప్పేసి పూచికత్తుగా వన్ పర్సెంట్ అనేది చూపించడం చదువు కాదు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను ఈ ఉద్యమం ఇది ప్రారంభం మాత్రమే ఇంతటితో ఆగదు ఉవెత్తున ఉగిసిపడే కేటాలమై ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఆధ్వర్యంలో వాత బ అంబేద్కర్ బొమ్మ దగ్గర జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రజా సంఘాల నాయకులకు బాల మహానాడు నాయకులకు అందరికీ ధన్యవాదములు నిన్న జరిగినటువంటి అసెంబ్లీ క్యాబినెట్ మంత్రివర్గంలో తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉన్నాయి ఏకసభ ఏక సభ్య కమిషనర్ గారు ఇచ్చినటువంటి నివేదిక చాలా తప్పులు తరగగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఈ మాలలో లేదు మాదిలకే చాలా లోన్ల విషయాలు ప్రభుత్వం నుండి చాలా వాళ్ళకు లబ్ధి పొందుతూ ఉన్నారు చర్మా కళాకారులు వాళ్ళే డప్పు కళాకారులు వాళ్ళే నెట్ నెట్కాడ్ సొసైటీ నుంచి కొన్ని డబ్బుల రూపక వాళ్ళకు వస్తున్నాయి మరి అయితే ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయ సహకారం లేవు కనుక ఈ ఏక సభ్య కమిషన్ తీర్మానించినటువంటి ఈ యొక్క నిర్ణయాలు మేము వ్యతిరేకిస్తూ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పెద్దవలకందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై మాల ప్రజా నాయకులకైతే నేను అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నా రాష్ట్ర మాలమహానాడు రామోజీ వర్గం ద్వారా మేము ఈరోజు చేసే ఈ నిరసన కార్యక్రమం ఏమంటే రాత్రికి రాత్రి ఈ ఎస్సీ వర్గీకరణ మీద తీసుకున్న నిర్ణయాన్ని మేము ఖండిస్తూ ఉంటున్నాం మరి మా ఖండన మీరు ఒప్పుకోకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటున్నాం ఇది ప్రొద్దుటూరు కదా ప్రొద్దుటూరులో ఒక పార్ట్ నుండి చేసేది ఇది ఏమైతుంది అన్ని నాయకులు అనుకోవచ్చు మరి పార్టీలు అనుకోవచ్చు కానీ మా ఉద్యమం ఇంతటితో ఆగిపోకుండా ఆ ఎస్సీ వర్గీకరణ జరగకుండా ఆపేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం ద్వారా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం